హాయ్ అండి, welcome back to Swaroopa's channel అండి. ఈరోజైతే నేను మా డిన్నర్లోకి అయితే ఉల్లగడ్డలు వేసి వంకాయ వేసి కర్రీ చేస్తున్నానండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుందండి కూర మటుకు. తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి, అంత బాగుంటుందండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను ఒక రెండు ఉల్లగడ్డలు పీల్ తీసుకొని పక్కన పెట్టుకున్నానండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. వంకాయలు కూడా ఒక రెండు వంకాయలు తీసుకొని కట్ చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నానండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి ముందుగా వంకాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. మూత పెట్టండి, చక్కగా ఫ్రై అయిపోతాయి, చక్కగా ఉడికిపోతాయి కూడా మనకు. ఇప్పుడు బాగా దోరగా వేగిన తర్వాత మనం తీసి వాటిని ప్లేట్లో పెట్టుకుందామండి. వంకాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయండి, తీసి మనం ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు అదే నూనెలో ఉల్లగడ్డ ముక్కలు వేద్దామండి. ఇప్పుడు ఈ ఉల్లగడ్డ ముక్కల్ని చక్కగా ఫ్రై చేద్దామండి. మరీ బాగా వేగనవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని తీసి మనం ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే నూనె కొంచెం నూనె తీసేసేసి కొంచెం నూనెలో జీలకర్ర వేద్దాము. ఇప్పుడైతే పట్టా లవంగాలు యాలక వేద్దామండి. వేసి ఒక బిర్యానీ ఆకును వేయండి, కట్ చేసి వేసుకోండి. బిర్యానీ ఆకును వేసి కొంచెం ఫ్రై చేద్దాము. ఇప్పుడైతే నేను ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు బాగా మనము ఫ్రై చేద్దాము. ఆయిల్లో బాగా మెత్తబడేంత వరకు ఆనియన్స్ని బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకుందాము. వేసి బాగా కలుపుతాము. ఇప్పుడైతే ఒక స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడైతే నేను ఒక రెండు టమోటాలను మిక్సీ పట్టుకొని టమోటా ప్యూరీ వేసుకున్నానండి. ఇలా టమోటాలు మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. చపాతీలలోకి, రోటీలోకి, పరోటాలోకి సూపర్గా ఉంటుందండి కర్రీ, అద్దరిపోతుందండి. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వచ్చి ధనియాల పౌడర్ వేసుకున్నాను.
ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపుపొడి పౌడర్ వేసుకున్నాను.
ఒక టీ స్పూన్ వచ్చి కారపొడి వేసుకున్నాను. వేసి ఇప్పుడు బాగా సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం బాగా కలుపుకుందాము. పచ్చివాసన పోయేంతవరకు మనం ఆయిల్లోనే చక్కగా ఫ్రై చేసుకుందాము. మూత పెట్టండి, చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే మనము ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలు, ఉల్లగడ్డ ముక్కలు వేసేద్దామండి. ముందుగానే వంకాయల్ని ఉల్లగడ్డని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా కూరలో వేసుకొని చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనకు తినేటప్పుడు కూడా ఎంత బాగుంటుందండి టేస్ట్.
ఇప్పుడైతే నేను కస్తూరి మేతి వేస్తున్నానండి. ఆ కస్తూరి మేతి వేయడం వల్ల కూర టేస్ట్ సూపర్గా ఉంటుందండి. వేసి ఇప్పుడు బాగా కలుపుతామండి. ఎంతో తొందరగా చేసేసుకోవచ్చండి, ఫాస్ట్గా కూడా మనకు అయిపోతుంది ఈ కర్రీ. ఇప్పుడు కొంచెం సరిపడా నీళ్ళు పోసుకుందామండి. ఇప్పుడు ఆ నీళ్ళు పోయడం వల్ల కొంచెం బాగా ఉడుకుతుందండి. ముక్కలకి బాగా అన్నీ పట్టి చక్కగా ఉడుకుతాయండి. ఇప్పుడైతే ఒక అర టీ స్పూన్ వచ్చి గరం మసాలా వేసాను. వేసి బాగా కలుపుతాము. అంతేనండి. ఒక మీడియం టు లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేయండి, తొందరగా ఉడికిపోతాయి. ఇలా దగ్గరకు వచ్చేసిందంటే సరిపోతుందండి మనకు కూర. ఇప్పుడైతే మనం కూర దగ్గరకు వచ్చేసింది కదండి. లాస్ట్గా అయితే కొత్తిమీర వేసుకుందాము. వేసి ఒక ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా యమీ యమీగా ఉండే ఉల్లిగడ్డ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చపాతీలోకి, పరోటాలోకి, పూరీలోకి, దోశల్లోకి, దేంట్లోకైనా సరేనండి, రైస్లోకి టేస్ట్ అద్దరిపోవాల్సిందేనండి, అంత బాగుంటుందండి. ఇప్పుడు కార్తీక మాసం కదండి, ఇలా వెజిటేబుల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా కర్రీస్ చేసుకొని తినండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందా అని నాకు ఒక కామెంట్ పెట్టండి. Thanks for watching.